హాయ్ అండి, welcome to Prajyo's cookdish and treat. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ చాలా వరకు అందరూ ఇష్టపడేటువంటి protein rich egg masala curry చేయబోతున్నాను. మరి ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అర డజన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను egg బాయిలర్ యూస్ చేస్తున్నాను. దీంట్లో egg వాటర్కి టచ్ అయ్యేలా వాటర్ ఫిల్ చేసుకొని ఎగ్స్ అన్ని అరేంజ్ చేసుకొని మూత పెట్టుకొని ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు స్టీమ్ బాయిల్ చేసుకోవాలి. అదే మీరు స్టవ్ పైన కనుక బాయిల్ చేసుకోవాలి అనుకుంటే ఒక బౌల్లో ఎగ్స్ మునిగే వరకు వాటర్ వేసుకొని అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత egg బాయిలర్ ఆఫ్ చేసుకొని ఎగ్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఎగ్స్ అన్నీ షెల్ ఓపెన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. egg బ్రేక్ చేసి ఒక దగ్గర కొద్దిగా షెల్ ఓపెన్ చేసి స్క్వీజ్ చేసినట్టయితే egg షెల్ మొత్తము ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఎగ్స్ అన్నీ ఒలిచి రెడీగా ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలాకు కావలసిన ప్రిపరేషన్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ వేడి చేసుకుని అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బిలో మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా కలుపుతూ మాడనివ్వకుండా మంచి వాసన వచ్చే వరకు వేగించుకోవాలి. మంచి అరోమా స్టార్ట్ అవ్వగానే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకునేటట్టయితే స్టార్టింగ్లోనే జీలకర్ర మెంతులతో పాటు వేసేసుకోవాలి. కొబ్బరి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, నువ్వులు చిటపటమనేంత వరకు వేగించుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని రెండు మీడియం సైజు ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆనియన్ సాఫ్ట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక చిన్న కొత్తిమీర కట్టను వాష్ చేసుకుని కాడలతో సహా తుంచి వేసుకోవాలి. కొత్తిమీర సాఫ్ట్గా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం దగ్గరికి వచ్చాక స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేగించి పెట్టుకున్న జీలకర్ర మెంతులు, నువ్వులు, కొబ్బరి పొడి చేసుకుని దీంట్లోనే ఫ్రై చేసిన ఆనియన్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ స్పైస్ లెవెల్కి సరిపడినంత ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ కారము, రెండు టీ స్పూన్ల సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పావు టీ స్పూను గరం మసాలా వేసుకుని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను.
మళ్ళీ అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేడి చేసుకుని ఒక పించు పసుపు వేసుకోవాలి. ముందుగా షెల్ తీసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అన్నింటికి నైఫ్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ప్యాన్ కొంచెం ఎక్కువగా వేడెక్కింది, మీరు చేసేటప్పుడు కొద్దిగా తగ్గించుకోండి. ఎగ్స్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా ఓన్లీ ఒక పదిహేను సెకండ్ల వరకు మాత్రమే టాస్ చేస్తూ ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని ఘాటు పెట్టుకున్నటువంటి నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకొని కరివేపాకులు డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ మసాలా పేస్ట్ని మొత్తం అంతా వేసి ఆయిల్తో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు ఇవన్నీ పచ్చిగా వేసాము కాబట్టి పచ్చితనం అంతా పోయే వరకు కంటిన్యూస్గా కలుపుతూ బిలో మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషంల పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక గ్రేవీకి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ముద్దలు కట్టకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఆరు నుండి ఎనిమిది నిమిషములు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు మూత ఓపెన్ చేసి అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఏడు ఎనిమిది నిమిషముల తర్వాత ఆయిల్ కొద్దిగా పైకి తేలుతున్న టైంలో ఒక టీ స్పూన్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అన్నిటిని వేసుకొని మసాలాతో కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్కి మనము ఘాట్లు పెట్టడం వల్ల మసాలాలో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకుని egg టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చివరగా ఇంకొక టూ మినిట్స్ బిలో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టోటల్గా ఎగ్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్న టైంలో స్టవ్ ఆఫ్ వేసేసుకొని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. ఈ చిక్కటి egg masala curry ప్లెయిన్ రైస్లోకి, బగారా రైస్లోకి, రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.